హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. Kuwait Kurradu channel సబ్స్క్రైబర్లకి, ప్రేక్షకులకి, బంధుమిత్రులకి, శ్రేయాభిలాషులకి అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్. కొత్త సంవత్సరం, మన కొత్త పండగ, మన సంక్రాంతిని చాలా మిస్ అవుతున్నాం కువైట్లో ఉండి. కువైట్లో మన ఏరియా లాగా సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకోవడానికి అయితే ఉండదు. రెండు వేల ఇరవై ఐదులో కొత్త సంవత్సరంలో కూడా మన సంక్రాంతి సెలబ్రేషన్స్ ఈ కువైట్లోనే చేసుకోవడం జరిగింది. సంక్రాంతి సందర్భంగా అయితే నేనైతే మా బాలయ్య బాబు సినిమాకి అయితే వెళ్ళాను, డాకు మహారాజ్కి. ఈ విధంగా ఫ్రెండ్స్తో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే నేను జరుపుకున్నాను. మా ఏరియాలో జరిగే కబడ్డీ పోటీలు, అదేవిధంగా సంక్రాంతికి ఆనవాయితీగా మా ఏరియాలో వస్తున్నటువంటి కోడి పందాలు, ఆ వీడియో క్లిప్ని నేనైతే ఎడిట్ చేసి చిన్నగా అనమాట షార్ట్ వీడియో పెట్టడం అయితే జరిగింది. అది యూట్యూబ్ మరి రిమూవ్ చేసేసింది, మరి ఏంటో మరి. కొన్ని కొన్ని ఆ వీడియో రూపంలో మీకైతే చూపిద్దాం అనుకున్నాను, కానీ చూపించలేకపోతున్నాను. ఎందుకనేసి అంటే నైట్ నేను ఒక చిన్న వ్లాగ్ పెట్టాను, వన్ మినిట్ వ్లాగ్ ఉంటుంది కదా షార్ట్ వీడియో. అందులో కబడ్డీ పోటీ, అదేవిధంగా కోడి పందాలు వేసేది చిన్న క్లిప్ పెట్టడం అయితే జరిగింది. అది యూట్యూబ్ రిమూవ్ చేసేసింది. మరి కొంతమంది ఏకంగా పెద్ద పెద్ద వ్లాగులు, మళ్ళీ ఫోటోలు కోళ్ళతోనూ యానిమల్స్తోనూ మొత్తం ఇటాగటాగా మొత్తం తమ్లైన్లు, అదేవిధంగా వీడియోలో కూడా హెచ్డి క్వాలిటీలో ఉంటాయి కొన్ని కొన్ని. మరి అవి రిమూవ్ అవుతలేదు, మన మాత్రం రిమూవ్ అయిపోయింది. లేదంటే మంచి పెద్ద వ్లాగు మీ ముందుకైతే తీసుకొద్దును, మా ఏరియాలో జరుగుతున్న సంబరాలన్నీ కూడా చూపిద్దును. కానీ రిమూవ్ అయిపోవడం వల్ల కానీ చూపించలేకపోతున్నాం. కొన్ని కొన్ని క్లిప్పులు మన దగ్గరికి అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి సెలబ్రేషన్స్ అన్నీ కూడాను. కబడ్డీ పోటీలు అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పులు అయితే నా దగ్గరకు వచ్చినాయి మా ఏరియాలో జరిగే అన్నీ కూడాను. కానీ పెద్ద వ్లాగులుగా చేద్దామంటే అది ఉంటుందో ఊడిపోద్దో కూడా తెలియదు అనమాట. రిమూవ్ చేసేస్తారేమో భయం వేసి నేనైతే ఆ వ్లాగ్ అయితే చేయట్లేదు. ఇది మొత్తం ఇదిగోండి ఈ విధంగా ఉంది నా గెటప్. అయ్య బాబోయ్, ఈ చలిమంటలు కారణంగా నేను ఎడార్లకి అయితే వెళ్ళిపోతున్నాను, అసలు ఖాళీ ఉండలేదు. అప్పుడు రోజుకి ఒక వీడియో, రెండు మూడు షార్ట్ వీడియోలు పెట్టేవాడిని. కానీ ఈ మధ్యన మన బ్లాగ్ అనేది చేయలేదు ఈ రెండు రోజులు బట్టి. అదేవిధంగా ఈ వారం రోజులు బట్టి చేస్తున్న వ్లాగులు కూడా సరిగా చూడట్లేదు. అంటే చూడట్లేదంటే మనది పొరపాటేం కాదు, మనకున్న సమయంలో మనం అయితే చేస్తున్నాం, మంచి మెసేజ్ అయితే ఇస్తున్నాం. కానీ ఏంటంటే యూట్యూబ్లోనూ కొన్ని కొన్ని ఉంటాయంట, అవి ఈ ఫోన్తోనే ఈ కెమెరాతోనే తీతంటే మరీ అధ్వానంగా నా వీడియోలు వెళ్ళనివ్వట్లేదు. కానీ మరి నెక్స్ట్ మంత్ ఐఫోన్ తీసుకుంటాను, ఐఫోన్తో ఈ వీడియోలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటారు నాయన ఈ ఫోన్తోనే వీడియోలు తీస్తుంటే భయపడిపోయి మన వీడియోల్ని వెళ్ళనివ్వట్లేదు, ఇప్పుడు ఐఫోన్తో తీస్తే ఎట్టా ఉంటుంది పరిస్థితి అనేసి ఆలోచిస్తున్నాను. కాదండి, నేను ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే నాదనే కాదు, పెద్ద పెద్ద యూట్యూబర్లు, అదేవిధంగా ఇప్పుడు వస్తున్న యూట్యూబర్లు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది.
ఇది ఎలా పనిచేస్తుంది ఏంటో కానీ సంస్థ మనం వ్లాగుల్ని వెళ్ళవట్లేదు అనమాట. అదే దాని గురించి మొన్న యాజ్ క్యాజువల్గానే రోజువారీగా తీసే వీడియోలే తీస్తున్నాను నేను. అంటే ఇక్కడ సమస్య ఎలా ఉంటుంది, రోజువారీ లైఫ్ ఎలా ఉంటుంది, అక్కడ నేను పనిచేసే కాడ ఎలా ఉంటుంది అనేసి అయ్యే వ్లాగులు తీస్తున్నాను. అప్పుడు మినిమమ్ వన్ కే వెళ్ళేది ఐదు వందల మంది అన్నా చూసేవారు. ఇప్పుడైతే నూట యాభై మంది, మూడు వందల మంది, రెండు వందల యాభై మంది, అసలు పది మంది కూడా చూడలేని వీడియోలు ఉన్నాయన్నమాట ఈ పదిహేను రోజులు బట్టి. అంటే నాకు అర్థమైంది, ఇప్పుడు కనీసం ఒక పదిహేను వేల మంది దగ్గరగా ఉన్నప్పుడు సబ్స్క్రైబర్లకి ఒక పదివేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారనుకోండి, ఒకవేళ మంచిగా ఉంటే వ్లాగ్ అనేది మినిమమ్ ప్రతి వ్లాగు కూడా రెండు వేల నుంచి ఒక నాలుగు వేల వరకు చూస్తారు కంపల్సరీగా. అంటే ఏదన్నా ఒకవేళ ఇక్కడ ఏదన్నా సడన్గా విపత్తు జరిగినప్పుడు, లేదంటే ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా జరిగినప్పుడు ఆ వ్లాగ్ చేసామనుకోండి వన్ మిలియన్ వెళ్ళిపోతుంది, లేదంటే అది లక్ష వరకు కూడా వెళ్తుంది అనమాట పరిస్థితులను బట్టి. అంటే సబ్స్క్రైబర్లతో సంబంధం లేదు, కంటెంట్ ఉంటే కనుక వీడియో అనేది వెళ్తుంది. కానీ ఈ వారం రోజులు బట్టి సరిగా వెళ్ళట్లేదు. ఇదే కెమెరా కెమెరా కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఎన్నిసార్లు దీన్ని రిపేర్ చేయించినా కూడా ఇక్కడ మనకులాగా బ్రాండెడ్ అనేది దొరకదు. బ్రాండెడ్ దొరుకుతాయి కానీ ఏంటంటే ఇలాగ నార్మల్గా డిస్ప్లేలే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది మనం ఫ్రంట్ కెమెరా ఎక్కువ వాడతాం ఫేస్ చూపించేటప్పుడు. బ్యాక్ కెమెరా ఏంటంటే అది కూడా సరిగా లేదు. నెక్స్ట్ మంత్ దేవుడి దయ వల్ల ఒక మంచి ఫోన్ అనేది తీసుకుంటాను, ఐఫోను. అప్పటి వరకు కూడా నాకున్న టైంలోనూ వీడియోలు అనేది చేస్తాను. మన సబ్స్క్రైబర్లు అదేవిధంగా మనల్ని కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. పాపం మా వాడు ఏమయ్యాడు, ఎడారిలో వెళ్ళిపోయాడు, అక్కడే ఉన్నాడు, ఏంటి వ్లాగులు రావట్లేదు అనేసి పాపం చాలామంది వెయిటింగ్ అనేది చేస్తారు. పాపం తను సిస్టర్ గారు నన్ను ప్రతి వీడియోకి కూడా మంచిగా కామెంట్లు పెట్టి లైకులు చేసి మంచి కామెంట్లతో ఆదరిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. తను సిస్టర్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, రోజు కూడా కామెంట్లు పెట్టేవాళ్ళు. వాళ్ళని మిస్ అవ్వకూడదు మనం. అది సబ్స్క్రైబర్లని అదేవిధంగా మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళని మనం మర్చిపోకూడదు. మనకేదో సమస్య ఉంది కదా అనేసి ఏదన్నా వ్లాగ్ చేస్తేనే, ఏదన్నా వ్లాగ్ ఉంటేనే ఏదన్నా చూపించాలి, అప్పుడే కాదు వీడియోలు అనేది చేయడం. ఎటువంటి సమస్య వచ్చినప్పుడు కూడా పంచుకుంటే అసలు ఏమైంది ఏంటి అనేది తెలుస్తుంది అనేసి నేను ఈ వ్లాగ్ కూడా చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికైతే ఈ విధంగా నేనైతే మీ ముందుకు వచ్చాను. హ్యాపీ సంక్రాంతి అందరికీ కూడాను, కువైట్ కుర్రాడు ఛానల్ సబ్స్క్రైబర్లు అందరికీ కూడాను. ఆల్మోస్ట్ ఎడార్లకి వెళ్ళి కైమాల్లో చలిమంటలు వేసే ప్రోగ్రాము చివరి దశకు వచ్చింది. ఆల్రెడీ ఎండలో ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇంకా నైట్ టైము కొంచెం చల్లగా ఉండడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ మంత్ లాస్ట్ ఎండింగ్ అయితే చలిమంటలో ఇక్కడ పండగ అనేది అయిపోతుంది. ఇంకా నార్మల్గా ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవడం, ఇంక ఇలాగ స్కూల్ డ్యూటీలు, కాలేజీ డ్యూటీలు, ఇంకా అవి డైలీ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా శీతాకాలం అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా ఎడారిలో వర్క్ అనేది కొంచెం మనకి ప్రెజర్ తగ్గుతుంది. ఆ లోపు నెక్స్ట్ మంత్ మంచి మొబైల్ తీసుకుని మంచి మంచిగా కంటెంట్, అదేవిధంగా మంచి మంచి జోకులతో, మంచి మంచి డైలాగులతో, మా బాలయ్య బాబు వాయిస్తో మేము ముందుగా అయితే వస్తాను. సెలబ్రేషన్స్ అయితే మంచిగా ఉంటాయి మన కువైట్ కుర్రాడు ఛానల్లోనూ. ఆదరించండి, చాలా బాగా మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. కానీ మన వీడియోల్ని వెళ్ళకుండా చేస్తున్నటువంటి ఆ సంస్థ ఏదైతే ఉందో దానికి మరి ఏదో టైంలో ఫుల్ స్టాప్ పెట్టి మన వీడియోలు వదిలేలాగా భగవంతుడు, పరమేశ్వరుడు మంచిగా మనల్ని ఛానల్ని ముందుకెళ్ళేలాగా నాకు ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా యూట్యూబ్లో సక్సెస్ అందిస్తాడని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. అందరికీ కూడా కువైట్ కుర్రాడు ఛానల్ సబ్స్క్రైబర్లు అందరికీ కూడా మళ్ళీసారి హ్యాపీ సంక్రాంతి. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం, కొత్త పండగ మన సంక్రాంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటారని కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో, శ్రేయాభిలాషులతో, అందరితో కూడా, శత్రువులతో, మిత్రులతో, అందరితో కూడా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ ఏరియాలో అయితే ఇక్కడ కువైట్లో మనకులాగా సెలబ్రేషన్ చేసుకోవడానికి అయితే ఉండదు. ఇటువంటి సిచ్యువేషన్ ఉంటుందనేసి మీకు ఈ విషయాలు అయితే తెలియజేయడానికి ఈ వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.